మోసం చేశాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకున్నాడు. ప్రజల్లో స్పందన బ్రహ్మాండంగా ఉంది. ఈరోజు ప్రజలు ఇంత ఎత్తున బ్రహ్మరథం పడుతున్నారంటే దాని అర్థం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు, అనుసరిస్తున్నటువంటి విధానాలు, అమలు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు. కాబట్టి ఓడల్లో తిరగడానికి కూడా మనుషులు లేకుండా బాబు ష్యూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ. బాబుకే షూరిటీ లేదు, బాబు భవిష్యత్తుకే గ్యారంటీ లేదు, నీకు షూరిటీ లేని, నీ భవిష్యత్తు గ్యారంటీ లేని ఆ కాగితం ఎత్తుకొని గ్రామాలకు తిరిగితే గ్రామాల్లో ఉండేటువంటి వాళ్ళు ఆయనకే షూరిటీ లేదు, ఆయనకే గ్యారంటీ లేదు, ఆయన మాకు షూరిటీ ఇచ్చి మాకు గ్యారంటీ కల్పించేదని నవ్వుకునేటువంటి పరిస్థితి. కాబట్టి గ్రామాల్లో పాపం సోమిరెడ్డి పర్యటిస్తే ఎంత దయనీయమైనటువంటి పరిస్థితి అంటే పట్టుమని 10 మంది రాకుండానే విలేకరులు 10 మంది, వాళ్ళు కూడా పాపం ఫోటోలు వాళ్ళు ముందు కూర్చున్నటువంటి సీట్లు విలేకరులు కూర్చుంటూ వాళ్ళు 10 మంది, ఇతర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు 10 మంది, గ్రామంలో ఉండేవాళ్ళు 6-7 మంది, పిల్లకాయలు పాపం చిన్న పిల్లకాయలకి బిస్కెట్లు చాక్లెట్ ఇస్తే వాళ్ళు ఒక 5-6 మంది. వీళ్ళని పెట్టుకొని తిరగడం తప్ప ఒక గ్రామంలో కనీసం గ్రామస్తులను 50 మందిని పెట్టుకుని తిరగగలిగేటువంటి శక్తి సత్తా లేనటువంటి వాడు మేము తెలుగుదేశం పార్టీలో మరలా పోటీ చేస్తాను. సోమిరెడ్డికి అలవాటు అయిపోయింది పోటీ చేయడం, ఓడిపోవడం అనేటువంటి. వేసేటువంటి ప్రజలు ఆలోచన చేయాలి. వేస్తే ఓటు వాల్యూ లేకుండా పోతుంది, మురిగిపోతుంది అనేటువంటిది ప్రజలు ఆలోచన చేయాలి తప్ప సోమిరెడ్డికి ఏముంది, చందాలు దండుకుంటాడు, ఓడిపోతాడు. తప్పనిసరిగా గ్రామాల అభివృద్ధి చేరాల్సిందే. పాపం సోమిరెడ్డిలో ఉన్నటువంటి ఫ్రస్ట్రేషన్, నాకు టికెట్ వస్తుందో రాదో అనేటువంటి బాధ, భయము, ఆందోళన, ఆవేదన, ఆక్రందన ఇవన్నీ కూడా నా మీద బురద చల్లడానికి ఏదో ఒకటి మాట్లాడడానికి పనిచేస్తున్నాయి తప్ప ఎక్కడైనా సోమిరెడ్డి మంత్రిగా పనిచేస్తే 3 దఫాలుగా ఈ ప్రాంతాలకు సంబంధించినటువంటి అభివృద్ధి ఆమడ దూరంలో ఉందంటేనే సోమిరెడ్డి ఆలోచన అర్థమవుతుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు ఎన్నికలకు ముందు హామీలు ఇచ్చి అందరికీ సందాలు, అధికారం ఉంటే దందాలు, అధికారం లేకపోతే సందాలు. కాబట్టి సందాలు దందాలకు అలవాటు పడినటువంటి సోమిరెడ్డి ఈరోజు నేను ప్రజాసేవ చేస్తానంటే ప్రజాసేవ చేయడు. ఎవడు జోబి ఉత్తుగా ఉందా వాడితో మాట్లాడతాడు. ఎవడన్నా పాపం జోబీలు ఏమి లేకుండా ఒట్టి కాగితాలు పెట్టుకుని తిరిగితే వాడు మొహం కూడా చూడడు. రంగు కాగితాలు ఉండాలి, ఆ చేతిలో బలమైనటువంటి బ్యాగ్ అయినా ఉండాలి, ఆ బ్యాగ్ ఈయనకు ఉపయోగపడేటువంటి డబ్బు దశకం ఉండాలి. అటువంటి వాళ్ళకే మర్యాద తప్ప పేదవాడు సామాన్యుడు కాగితాలు ఎత్తుకుని పోతే వాటి గురించి పట్టించుకునేటువంటి పరిస్థితి ఉండదు.
హలో నెల్లూరియన్స్, మీరు కోరిన డిజైన్లలో ఆభరణాలు దొరకడం లేదా? అయితే మీకోసమే గోల్డ్ అండ్ డైమండ్స్ రంగంలో అనుభవం పొందిన డిజైనర్స్ స్వయంగా ప్రారంభిస్తున్న జ్యువెలరీ షోరూమ్ జై గోల్డ్. హోల్సేల్ రేట్లకే రిటైల్ అమ్మకం. Grand opening on 25/1/2024.
కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఈరోజు ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారికి బ్రహ్మరథం పడుతున్నారు. రేపు ఖచ్చితంగా 2024 ఎన్నికల్లో తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతాడు. గ్రామాలు సమగ్రంగా సంపూర్ణంగా అభివృద్ధి చేశాం. మిగిలిపోయినటువంటి పనులు ఏదన్నా ఉన్నా సరే వచ్చే ప్రభుత్వంలో ఎక్కడా కూడా మాకు ఈ పని అవసరం అనేటువంటిది గ్రామస్తుడు మాట్లాడకుండా ఈరోజు గ్రామాలకు వెళ్తే అనేక సందర్భాలు చెప్పా, ఏదన్నా ఎవరన్నా సమస్య ఉంది అంటే ఒక్క అర్జీ కూడా రాకూడదని. ఈరోజు గ్రామాల్లో పర్యటిస్తే ఏదన్నా వాళ్ళకున్నటువంటి చిన్నపాటి సమస్యలు తప్ప, అవగాహన లేకుండా రావడం తప్ప ఎవరన్నా పాపం అవగాహన కల్పిస్తే ఎక్కడ వెళ్ళి పని చేయించుకోవాలంటే అన్ని నోట్సల ఖాతాలు ఓపెన్ అయ్యి డాటర్ ల్యాండ్స్ తీసేసాం, ఫ్రీ హోల్డ్ ల్యాండ్స్ ఇచ్చేసారు, ఇనాం భూములు ఇచ్చాం. ఎక్కడన్నా మామూలుగా పోరంబోకులు ఉంటే ఆ పోరంబోకుని క్లాసిఫికేషన్ చేంజ్ చేసి ఇచ్చాం, ఇళ్ల పట్టాలు ఇచ్చాం. ఎక్కడ ఎవరికి ఇబ్బంది రాకుండా అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకోవడం జరిగింది. కాబట్టి ప్రజల ఆశీస్సులు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నాయి. మరలా 2024లో ఎవరు ఎన్ని చెప్పినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రావడం, మరలా ప్రజలకు సంబంధించినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతో పాటు మిగిలిపోయినటువంటి కార్యక్రమాలు ఏదన్నా ఉన్నా వాటి మీద దృష్టి పెట్టి పూర్తి చేయడం జరుగుతుంది. ఈ గ్రామంలో బాధాకరమైనటువంటి విషయం, పాపం నాకు సోదర సమానుడైనటువంటి కట్టంరెడ్డి విజయమోహన్ రెడ్డి గారు ఈ కార్యక్రమాలకు శంకుస్థాపన చేసినప్పుడు మనతో పాటు ఉన్నాడు, ఈరోజు లేడు. ఇది నిజంగా దురదృష్టకరమైనటువంటి సంఘటన. ఈరోజు విజయ లేకపోయినా ఆ బాధ్యతని వాళ్ళ తమ్ముడు శ్రీధర్, అదేవిధంగా వాళ్ళ బిడ్డ రోహిత్, ఇద్దరు బాధ్యతల మీద తీసుకుని అందరూ కూడా ఈరోజు గ్రామానికి సంబంధించి మొదటితో పాటు నాతో పాటు ఉన్నటువంటి జయ, శ్రీధర్, రోహిత్, పాపం ఈరోజు వాళ్ళందరూ కూడా విజయ లేని లోటుని పూడ్చేటువంటి విధంగా ఈ గ్రామంలో ఉన్నటువంటి సాధారణంగా ప్రతి నాయకులు, దళిత వాళ్ళలో ఉన్నటువంటి దళిత నాయకులు నర్సయ్య లాంటి వాళ్ళు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి బీసీల్లో ఉన్నటువంటి గౌడ్ నాయకులు, మిగతా వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరూ అండగా నిలిచి ఈరోజు వీటన్నిటిని ముందుకు అన్ని వాడల్లో కూడా ఈరోజు విజయ పాపం ఏదైతే కోరుకున్నాడో, విజయ్ ఎటువంటి అభివృద్ధిని అయితే ఆశించాడో ఆ అభివృద్ధిని ఈరోజు మనం సాధించాం.